ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో నాలుగో మ్యాచ్లో భారత జట్టు ఐదు వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ను ఓడించి సిరీస్ను కైవసం చేసుకుంది. రాంచీ టెస్ట్లో ధ్రువ్ జురెల్ భారత విజయానికి హీరోగా మారాడు. టీమిండియా తరఫున రెండు ఇన్నింగ్స్లలోనూ బ్యాట్తో కీలక సహకారాన్ని అందించాడు. ఇటువంటి పరిస్థితుల్లో అతను మ్యాన్ ఆఫ్ the match అవార్డుని కూడా అందుకున్నాడు. దీంతో ధ్రువ్ జురెల్ పేరిట ఒక ప్రత్యేకమైన రికార్డు క్రికెట్ ప్రపంచంలో నెలకొంది. భారత దిగ్గజ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని, రిషబ్ పంత్ కూడా చేయలేని పనిని అతను చేశాడు. ధ్రువ్ జురెల్ ధోనిని తన గురువుగా భావిస్తాడు. ధోని సొంత మైదానం రాంచీలోనే అతడు ఈ ఘనత సాధించడం అత్యంత గొప్ప విశేషం. ధ్రువ్ జురెల్ తన కెరియర్లో రెండో టెస్ట్ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అందుకున్నాడు. తొలి భారత వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయ్యాడు. అంతకు మునుపు అజయ్ రాత్రా మూడవ టెస్ట్లో, నయన్ మోంగియా పద్నాలుగవ టెస్ట్లో, రిషబ్ పంత్ అలాగే వృద్ధిమాన్ సాహా పదహారవ టెస్ట్లో, మహేంద్ర సింగ్ ధోని ముప్పై ఒకటో టెస్ట్లో ఈ ఘనత సాధిస్తే, కేవలం రెండవ టెస్ట్ మ్యాచ్లోనే man of the match award అందుకున్న ఒక గొప్ప wicket keeper cum batsman Dhruv Jurel. ఇది ఒక ప్రత్యేకమైన రికార్డ్ అన్నమాట. ఈ తను నిజంగా నాలుగవ టెస్ట్ మ్యాచ్ మొదటి ఇన్నింగ్స్లోను రెండో ఇన్నింగ్స్లోను అత్యద్భుతమైన కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఇది నిజంగా భారతదేశం మరువలేని ఇన్నింగ్స్ అని చెప్పొచ్చు.